హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అరే టిల్లు అరే టిల్లు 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 అమ్మ నాగులో గల్లు గల్లు అన్నదే గజ్జల్ల నాగులో. వాడాలి ఎల్లి నాదు గజ్జల్ల నాగులో, మేడాలి ఎల్లి నాదు గజ్జల్ల నాగులో. నా పెళ్లి పట్టమాట గజ్జల్ల నాగులో, మనోళ్ళు వత్తరమ్మ గజ్జల్ల నాగులో. టిల్లు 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 టిల్లమ్మ నాగులో కళ్ళు కళ్ళు అనాలేదే గజ్జల్ల నాగులో. తొమ్మిది మంది బ్రాహ్మణులు, ఎనిమిది మంది ప్రధానులు చిత్రంగి పటం పట్టుకొని ఆగో నాంపల్లి పట్టం వచ్చిండ్రయ్యా ఓ పెద్దలాగో.
అయింది.
నాంపల్లి పట్టం లోపల చక్కని కన్నుల్ల పిల్లవాడు సారంగధరుడికి ఆ చిత్రంగిదేవి పోటువ ఎప్పుడు చూపెట్టిండ్రో, చిత్రంగిదేవి పోటువ చూసిండు, ఇష్టపడ్డాడు, సంబరపడ్డాడు. ఈ పిల్ల నాకు నచ్చింది, ఈ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానన్నాడు సారంగధరుడు. ఇక తప్పకుండా లగ్గం చేద్దాము మన కొడుకు అన్నాడు రాజరాజ నరేంద్రుడు. వారం తిరగక ముందు ముహూర్తం చూసుకొని పోయి పెళ్లి చేసుకొని వద్దామన్నాడు. రత్నాంగిదేవి దొంగ లగ్గమయ్యా రాజా, దొంగ లగ్గమయ్యా రాజా, నేను చేస్తానయ్యా రాజా, నేను చేస్తానయ్యా రాజా, ముందట నేనుంటా రాజా, నీకేమి పర్వా రాజా, రాజా నరేంద్ర రాజా, రాజా రాజా రవి కోటి తేజ రాజరాజ నరేంద్ర, ముందట నేనుంట నా వెనక నువ్వుండు, నేను తలుసుకుంటే ఏదంటదైతది. నీ కోడలకు చెప్పకుండా దొంగలగ్గము చేస్తా. ఆ సారంగధరుడు పోటువ చూసి మెచ్చింది కాబట్టి ఆగో సారంగధరుని కెరకలేకుండా ఆగో నీ కోడళ్ళు పౌడు ముడిపించుకొని పల్లాకిలో కూసుండబెట్టుకొని నా పెళ్లి పట్టము తెత్తా, నా పెళ్లికి దక్షిణ భాగమయ్యో అయ్యో.
నా పెళ్లికి దక్షిణ భాగాన మనది కోడుముంజానే గండి ఊరున్నది. కోడుముంజ గండి లోపల కోటళ్ళు నువ్వు కట్టు ఓ రాజా, ఈ కోట కూడా నువ్వు కట్టు ఓ రాజా. రాజ నరేంద్ర, కోడు ముంజ లోపల కోటగట్టు, అది మన ఊరే కోడి ముంజ. కోడి ముంజ గ్రామాల కోటగట్టు చిత్రంగిని మెల్లగా కోట మీద తీసుకొస్తా. ఆగో నేను ఎట్లా తీసుకొస్తానంటే తెలుసా, మా రాజుల వంశము లోపల పిల్లను పిలగాడు చూసేది లేదు, పిలగాడిని పిల్ల చూసేది లేదు. పిలగాడు పట్టుకునే కడకానికి కంకణం కట్టి పెళ్లి చేసుకొని వస్తావు మేమని నువ్వు పట్టుకున్న కడకం పట్టుకొని పోయి చిత్రాంగద నగరం లోపల ఆ చిత్రాంగద మహారాజు ఒప్పించి మెప్పించి చిత్రాంగి దేవికున్ను నువ్వు పట్టుకునే కట్టకి కంకణం కట్టి కళ్యాణం చేసుకువస్తా. చిత్రాంగి దేవిని చక్కగా కోడుముంజ గండి కోటలకు తీసుకువస్తా. అర్ధరాత్రి వేళనయ్యో అర్ధరాత్రి వేళ పోయి నువ్వు మెల్లగా రెక్కబట్టు, రెక్కబట్టినాడు నీ అమ్మతేం చేయదిగా. ముచ్చట పెడితే ముప్పై బదనాములు పెడుతుంది, మాటంటే నలభై డెబ్బై బదనాములు పెడుతుంది, అంటే బదనా ఉండదు. అయ్యా రెక్కబడితే మనకు చెప్పుకోదిగా, నువ్వు చెప్పినట్టు వింటది.
అయ్యా
నా మాట వింటే రాజా, నా మాట వింటే
రాజా
నేను చేస్తానయ్యా ఓ రాజా, నేను చేస్తానయ్యా ఓ రాజా. అయితే నా మాట వింటే లగ్గము చేస్తానయ్యా రాజరాజ నరేంద్ర. అవ్వలాల అక్కలాల అలకించేడు దాతలాల పాపకారు ఉండ కొడుకు మంత్రిగాడు చూసిన వారి కడుపుల పండగొట్ట. కూడున్న సంసారాన్ని కుక్కల పాలు ఎత్తరు. పెళ్లి చేసుకునేటోడు మంచిగానే ఉంటాడు, ఇచ్చేటోడు మంచిగానే ఉంటాడు. మధ్యలో బువ్వ కచ్చినోని తోటే లొల్లి, ఆగో బువ్వ కచ్చినోని తోటే లొల్లు ఉంటది, ఇచ్చినోని తోట లొల్లు ఉంటది, చేసుకునేటోని తోట లొల్లు ఉంటది. రాజు కొడుకు పెళ్లి ఎత్తనన్నాడు, ఆగో చేసుకుంటానన్నది ఆ పిల్ల. మధ్యలో వీరికి అవసరమా మంత్రి గారికి? వారి కడుపుల పంట కొట్ట చిత్రాంగి దేవిని రాజరాజ నరేంద్రునికి ఎత్తనని రాజు మనసు మెత్తవడగొట్టి, రాజును మెత్తవడగొట్టి, రాజును ఒప్పించి మెప్పించి రాజ నరేంద్రుడు పట్టుకున్న కడకము పల్లాకిల పెట్టుకొని ఆగో పాపకారు ఉండ కొడుకు మంత్రి గుణసాగరుడు చిత్రాంగద నగరం పోతున్నాడు.
ఎట్లా పోతున్నాడు, ఎట్లా పోతున్నాడు? అడవిలో ఒక బాయి నరాజా వందనాల బాయి నరాజా వందనాల బాయి నరాజా. అడవిలో ఒక బాయి నరాజా వందనాల బాయి నరాజా వందనాల బాయి నరాజా. అయ్యో అబాయి మీద నాట నరాజా వదిని మా చెట్టు నరాజా వదిని మా చెట్టు నరాజా. అబాయి మీద నాట నరాజా నరాజా
గుర్రు.
వదిని మా చెట్టు మీద నరాజా పసిని మా బండు నరాజా పసిని
రాజా
పసిని మా బండి మీద నరాజా నరాజా కోడే
రాజా
అలలలల ఆ ఆ ఆ ఆ ఆ ఆ పసినిమ్మ బండి మీద నరాజా పడిగే నాగన్న నరాజా కోడే నాగన్న నరాజా.
పెద్దవాడికి
పడిగని పగునాగా నేను పడుసోవాన్ని నరాజా నేను పడుసోవాన్ని నరాజా. పడిగని పగునాగా నాగా నేను పడుసోవాన్ని నరాజా నేను పడుసోవాన్ని నరాజా. అలలలా ఓ ఓ ఓ ఓ గుడ్డుని పగునాగా వనాగా తెలుగున
రాజా
గుడ్లూరి పగునాగా వనాగా నేను గుణమూదాన్ని నరాజా నేను ఎత్తిదాన్ని
రాజా.
అలలలలా అడవిలో ఒక బాయి నరాజా వందనాల బాయి నరాజా వందనాల. ఓహో ఓహో పాపకారమున్న కొడుకు మంత్రి గుణసాగరుడు చిత్రాంగద నగర వచ్చిందయ్యా ఓ పెద్దలారా. అయ్యా ఓ చిత్రాంగద మహారాజా, మహారాజు రాజరాజ నరేంద్రుడు తోలిండు.
కొడుకా
కత్తికి కంకణం కట్టుకొని మా రాజ వంశముల కళ్యాణం చేసుకొని పోవాల మగువను. నీ బిడ్డ ఒప్పుకున్నదని తెలిసింది కాబట్టి నీ బిడ్డకు పెళ్లి చేసి మా రాజు పట్టుకున్న కనకానికి కంకణం కట్టి కళ్యాణం చేసుకొని రమ్మన్నాడు రాజ నరేంద్రుడు. ఆయన తొమ్మిది మంది బ్రాహ్మణులు, ఎనిమిది మంది ప్రధానులు వచ్చిండ్రు. రాజ నరేంద్రుడును పాపకారి మంత్రివాడు వదులుకున్న మాట ఎంబడొచ్చిన బ్రాహ్మణులకు తెలియదు, ఎంబడొచ్చిన మంత్రులకు తెలియదు, దండు దశంగానికి తెలియదు, కొడుకు సారంగధరుడికి తెలియదు, భార్య రత్నాంగి దేవికి తెలియదు. నిజమే కావచ్చు అనుకున్నాడు చిత్రాంగద మహారాజు. ఉన్నాం పెళ్లి పట్టవేల రాజ నరేంద్రుడికి నేను ఎదురు పోతనా, తప్పకుండా నా బిడ్డకు పెళ్లి ఎత్తనా అని ఆ చిత్రాంగి దేవిని పెళ్లి పిల్లని చేయమన్నాడు. నిమ్మలు పట్టమన్నారు, నీడవద్దు అన్నారు, బొబ్బలు పట్టి పందిరలేసి మంగళవాడిని మంగళవాడిని విలిపించి మైలపోలు ఓపిమన్నాడు బిడ్డకు. సాకల వాడిని విలిపించి సక్కల పెళ్లి పోరు వైవన్నాడు చిత్రాంగద రాజు. రాజు తలుసుకుంటే గాజు కంపమే, రాజు తలుసుకుంటే దెబ్బ కొలు ఉండదు, రాజు తలుసుకుంటే అన్నారికి కొలు ఉండదు. ఊరంతా దేవా దుందీపులు మోగుతున్నాయి, ఊరగొమ్ములు మోతలు ఊర్లు తల్లడిల్లుతున్నాయి. అగో రణబేడు మోతలు రాజ్యాలన్నీ తరడిల్లంగా, రణబేడు మోతలు రాజ్యాలన్నీ తల్లడిల్లంగా నపారువాడు ఊరంతా సాటింపు చేసిండు. ఊరి మీద వండిన కూరగాయలన్నీ తెచ్చి వంటలు చేస్తున్నారు. ఆ సాకలు రాజన్న సక్కల నాల పెళ్లిపోడు. సువి సువర్ణలాల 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 సువి సువర్ణలాల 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 సువ్వారు నేనొక్క పాట పాడంగా పోటు వేయంగా, సువ్వారు నేనొక్క పాట పాడంగా పోటు వేయంగా. ఇక కమ్మారి వేసిండు కంచుకుందేనా కంచుకుందేనా, అయ్యో కమ్మారి వేసిండు కంచుకుందేనా కంచుకుందేనా, అయ్యో అత్తడి వేసిండు వన్నెల్ల కదము వన్నెల్ల కదము, అయ్యో అత్తడి వేసిండు వన్నెల్ల కదమే వన్నెల్ల కదము. ఇయ్యా కంకణాల చేత కదం అందుకోని కదం అందుకోని, ఇయ్యా వంగిపోటయ్యారు వయ్యారమేమి వయ్యారమేమి, అయ్యో వంగిపోటయ్యారు వయ్యారమేమి వయ్యారమేమి. ఉంటనుక వండిన గంటమల కళ్ళు గంటమల కళ్ళు, చెరవనక వండిన శాప కన్నులు శాప కన్నులు, అవి కొన్ని కొంచెం అవరంగ పోసి అవరంగ పోసి, అయ్యో ముత్యాల మంది బరువు నడుము నా చుట్టి బడ్లవడేకి వంగిపోటయ్యారు వయ్యారమేమి వయ్యారమేమి.
అయ్యో వంగిపోటయ్యారు వయ్యారమేమి వయ్యారమేమి. అయ్యో రాసులు దంచాడు రంబలవారే రంబలవారు. అయ్యో రాసులు దంచాడు రంబలవారు రంబలవారు. అయ్యో సీతమ్మ తలవారు సిట్టు ముత్యాలు సిట్టు ముత్యాలు.
సీతమ్మ తలవారు తిట్టుముచ్చారు తిట్టుముచ్చారు.
మల్లన్న తలవారు మంచి ముత్యాలు మంచి ముత్యాలు.
మల్లన్న తలవారు మంచి ముత్యాలు మంచి ముత్యాలు.
ఈ రామయ్య తలవారు రాజహంసాలు రాజహంసాలు.
రామయ్య తలవారు రాజా ఉంటారు రాజా ఉంటారు.
అయ్యో రామయ్య తలవారు రాజహంసాలు రాజహంసాలు.
రామయ్య తలవారు రాజా ఉంటారు రాజా ఉంటారు.
అయ్యో మానేడు ముత్యాలు మరిగింత పోలు మరిగింత పోలు.
ఆనాడు ముత్యాల మరిగింత పోరు మరిగింత పోరు.
అయ్యో అడ్డేడు ముత్యాలు అల్లింత పోలు అల్లింత పోలు.
అడ్డాడు ముత్యాల అల్లింత పోరు అల్లింత పోరు.
ఇక కుంచాడు ముత్యాల కుదిరింత పోలు కుదిరింత పోలు.
ముత్యాడు ముత్యాల కురింత పోరు కురింత పోరు.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లా అల్లల్లల్లల్లల్లల్లా ఆ ఆ ఆ ఆ.
అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా అల్లల్లనేరాడి అల్లనేరాడే అల్లైనేరడల్లా
అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా అల్లనే కింద సల్లారి సెలవే అల్లో నేరడల్లా.
అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా అల్లనేరగిల్ల సల్లాని సెలవే అల్లైనేరడల్లా
అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా సల్లారి సెలవుకు జాజుల్ల మూట అల్లో నేరడల్లా.
అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా సల్లాని సెలవేకు దాదుల్ల మోట అల్లైనేరడల్లా
అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా జాజుల్ల మూటకు జరపదండలు అల్లో నేరడల్లా.
అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా దాదుల్ల మోటకు దప్పుల తరుడు అల్లైనేరడల్లా
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా జాజుల్ల మూటకు కంగట్ల కట్టి అల్లో నేరడల్లా.
అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా దాదుల్ల మోటకు సంగత కట్టి అల్లైనేరడల్లా
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా మూట కొట్టే రాదు మొగలు రాదు అల్లో నేరడల్లా.
అల్లైనేరడల్లా
అల్ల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 ా.
మూటగట్టే రాజు మొగిలిపు రాజు అల్లైనేరడల్లా
అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా నీళ్ళు కట్టే రాదు నీలమ్మ రాజే అల్లో నేరడల్లా.
అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా నిల్లుగట్టే రాజు నీలంపు రాజు అల్లైనేరడల్లా
అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా పారవే అనిల్లు పసుపుతోటల్లా అల్లో నేరడల్లా.
అల్లైనేరడల్లా అల్లైనేరడల్లా పడవే అనిల్ పసుపుతో అల్లైనేరడల్లా
అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా పారవే అనిల్లు దావతోటల్లా అల్లో నేరడల్లా.
అల్లైనేరడల్లా
తదేవ లగ్నము తారాబలము సుజనంత తారాబలము మాంగళ్యము తంతునానే నామ మమ జీవన హేతునా కంటే భద్వానికి దేవ సంజీవ దశరథాంశవాని. ఆగో రాజ రాజ నరేంద్రుడు పట్టుకున్న ఖడ్గానికి ఆగో చిత్రంగి దేవికి లగ్నము చేసిండ్రయ్యా ఓ పెద్దలారా. లగ్గం అయినాక నేను దోలకపోతానన్నారు మంత్రి. అప్పుడు ఆ చిత్రాంగద మహారాజు కన్న బిడ్డ చిత్రాంగి దేవిని చూసి, నా బిడ్డ లగ్గమైంది, నీకు నాగ వెళ్ళి నడవలేను, నువ్వు నా పెళ్లి తొలసారి అవుతున్నావు బిడ్డ, రాజరాజ నరేంద్రునికి కోడలు అవుతున్నావు, రత్నాంగి దేవికి కోడలు అవుతున్నావు, చక్కని కన్నుల సారంగధరునికి భార్యవైనవు, నువ్వు పోయిన కాడ పైలవు బిడ్డ, ఆడదాని జీవితం అరిటాకు లాంటిది, మగవాని జీవితం ముళ్ళు లాంటిది. అరిటాకు మీద ముళ్ళు పడ్డ అరిటాక ప్రమాదం, ముళ్ళు పోయి అరిటాకు మీద పడ్డ అరిటాక ప్రమాదం. ఆగో కుమ్మరింటి కాడుకుంటే ఎట్లాంటిదో ఆడవాళ్ళ జీవితాలు అట్లాంటి బిడ్డ. కుమ్మరింటి కాడి కుండ బాగుంటే అన్ని రకాల వాడుకుంటాము, కుండ వలిగి పోత బర్రె వేలకుండా మురి వేలకుండా అని అవతలేస్తాము. అయ్యో బిడ్డ, ఇక మనం ఎప్పుడైనా నువ్వు వెళ్ళిపోదు రమ్మా అని ఆగో పల్లాకిల కూర్చుండబెట్టి బుద్ధులు జ్ఞానాలు చెప్పి చిత్రంగి దేవిని సాగనంపుతున్నాడు చిత్రాంగద రాజు. పల్లాకి లోపాల కూర్చుండబెట్టి కూర్చుండబెట్టి అయ్యో పల్లాకి లోపాల కూర్చుండబెట్టి కూర్చుండబెట్టి అయ్యో బుద్ధులు జ్ఞానాలు బిడ్డ అవి చెప్పి బిడ్డగా చెప్పి, అయ్యో బుద్ధులు జ్ఞానాలు బిడ్డ అవి చెప్పి బిడ్డకు చెప్పి, అయ్యో బుద్ధులు జ్ఞానాలు బిడ్డ అవి చెప్పి బిడ్డకు చెప్పి, అయ్యో పోయినావు నా బిడ్డ చిత్రంగిదేవి చిత్రంగిదేవి పోయిన కాడ పైన అంట ఉన్నాడు అంట ఉన్నాడు
పైన వంట ఉన్నాడు వంట ఉన్నాడు.
నా బిడ్డ చిత్రాంగి పోయిన కాడ పైన అన్నాడు. కడప కడిగింది, బొట్టు పెట్టింది, తండ్రికి కలికుండల చేపెట్టి లింగాల పంచకు తుడిసి బాపు నేను పోతున్నానని చిత్రంగి పల్లాకిల కూర్చుండగానే ఆ పల్లాకి ఎత్తుకొని ఏడుగురు ఎలపెత్తబోయిలు. నాంపల్లి కోటకు దక్షిణ భాగాన కట్టించిండు రాజరాజ నరేంద్రుడు. చెప్పిండు, నా కొడుకు కోట కట్టించిన కోటకు తీసుకురా అంటే నా కొడుకును కలుపుతానన్నాడు పాపాత్ముడు. దుర్మార్గుడు దుష్టుడు మంత్రి మాటలు పట్టుకొని చెడిపోయిండు సక్కని వాడు రాజ నరేంద్రుడు. ఆయనకు దుష్ట బుద్ధి అనేది తెలియదు, అల్ప బుద్ధి అనేది తెలియదు, మంద బుద్ధి మత్త బుద్ధి లేదు ఆయనకు. మంచి గుణవంతుణ్ణి జడగొట్టిండు మంత్రి వారి కడుపుల బండగొట్ట. వాడి చూసేడు కళ్ళ చూతున్నాడు, కనబడే కళ్ళ కత్తున్నాడు, వాడిని ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటావు అని చెప్పనా. ఆగో చిత్రాంగని కోడిముంజ గండి లోపల కోడిముంజ లోపల కోట కట్టిండు, కోటలకు తీసుకురమ్మన్నాడు.
కోడి ముందు ఆ గ్రామానికి కోటకు తోలుకపోతున్నారు చిత్రాంగిని. ఎట్లా పోతున్నారు? మల్లెలు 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 నాగమల్లెలో అమ్మ తీగ మల్లెలో అమ్మ, మల్లెలు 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 నాగమల్లెలో అమ్మ తీగ మల్లెలో అమ్మ, అయ్యో తీగ మల్లెలో అమ్మ రెడ్డు మల్లెలో అమ్మ, అయ్యో రెడ్డు మల్లెలో అమ్మ బొట్టు మల్లెలో అమ్మ, అయ్యో రెడ్డు మల్లెలో అమ్మ బొట్టు మల్లెలో అమ్మ, ఆడికల్లి మంత్రి వాళ్ళు నాగమల్లేలో అమ్మ తీగ మల్లేలో అమ్మ, ఏడవతా ఉన్నారమ్మ నాగమల్లేలో అమ్మ తీగ మల్లేలో అమ్మ, ఏ ఏడవతా ఉన్నారమ్మ నాగమల్లేలో అమ్మ తీగ మల్లేలో అమ్మ, అయ్యో కోడుకుంటా గ్రామమాట నాగమల్లేలో అమ్మ తీగ మల్లేలో అమ్మ, యా కోటకు వత్తరమ్మ నాగమల్లేలో అమ్మ తీగ మల్లేలో అమ్మ, అయ్యో రెడ్డు మల్లేలో అమ్మ ఒడ్డు మల్లేలో అమ్మ, ఆ పిల్ల చిత్రాంగి దేవుడు అనుకోని కోడు ముంద గ్రామాన కట్టిన కోటలో కచ్చిండ్రు ఆ మంత్రి సోనా సింగ్. ఒరే రాజద్రోహి, దుర్మార్గుడా, మంత్రివాడా, ఎంత పని ఎత్తివిరా, నీ కడుపుల బండగొట్టాని మంత్రులు అనుకుంటారు కానీ వాళ్ళకి ఇంకా తెలవని ఆ కోడుముంద కట్టిన కోడుముంద గ్రామాన్ని కట్టిన కోటలకు చిత్రంగా తీసుకొచ్చెక్కడుంచి పద్నాలుగు మంది దాసులను కావలి పెట్టి నాంపల్లి కట్టిండ్రు హోటల్లున్నారు. నా భర్త సారంగధరుడు చక్కని కన్నున్నవాడు నన్నెప్పుడు చేరుకుంటాడో అని చిత్రంగి భర్త పోటువను కౌగిట్లనే పెట్టుకోనొచ్చింది. పోటువ చూసినప్పుడే తన శరీరంలో నీలం చేసుకున్నది. ఒక్కసారి ఆడది మనసిచ్చిందంటే మనువాడినా మరణమైనా అతనితోనే అనుకుంటది ఆడస్త్రీ. ఆగో సారంగధరుణ్ణి నిర్వెల్ల నింపుకున్నది శరీరంలో. ఎప్పుడత్తడో నా భర్త అనుకోని ఎదురు చూడంగా సరిగ్గా పన్నెండు కొట్టే రాత్రి అవుతున్నది. ఓ తల్లులారా, పాపకారు ఉన్న కొడుకు రాజరాజ నరేంద్రుడు కొత్త దోతి కట్టి కొత్త అంగి తొడిగి చేతుల చర్ణ కోల కట్టబట్టిండు, కిరికిరి చెప్పులేసిండు. ఒయ్యారంగా తయారై అందమైన ఆకు బిడియం కట్టుకొని దవడకేసుకొని నా చిన్న భార్య నేను నచ్చిన మగువ చిత్రాంగి, ఈ రోజు చిత్రాంగి తోటి నా కోరిక తీర్చుకుంటా, తర్వాత నా కొడుకు పెళ్లి ఎత్తా అనుకోని ఆ రాజనరేంద్రుడు తయారైతున్నాడు. రాజరాజ నరేంద్రుడు తయారై కోడు ముంద గండి కోటలకు బయలుదేరి వస్తున్నాడు. ఏ పకుటం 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 వారే వర పకుటం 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 గుర్రం పోతున్నది, గురుడు పోతున్నాడు, ఈగ పోల గుర్రమో ఈగ పోత ఉన్నది, గుర్రమే గుర్రం పోతున్నది, గుర్రం పోత ఉన్నది, గుర్రం పోత ఉన్నది, గురుడు పోత ఉన్నాడు. పకుటం పకుటం వారే వారే పకుటం పకుటం గుర్రం పోతున్నది, గురుడు పోతున్నాడు, వాడు ముందగంటికి వాడు పోతున్నాడు.
గంటికి వాడు పోతున్నాడు.
రాజ నరేంద్రుడు కోడు ముందా గండి కోట కచ్చి ఎక్కడ ఎక్కడ నా చిత్రాంగి, ఏదిరా ఏదిరా నా బంగారం
ఎక్కడ ఎక్కడ నా చిత్రంగి, ఎదురా ఎదుర బంగారం.
చిత్రాంగి, నవరస పానీయంబులతోటి నిన్ను ముద్దులాడుతనే చిత్రాంగి,
అరే వా, నాశనగల మోపైంది.
కొడుకును బందుకు పెట్టి నేను కోరికతోటి నిన్ను లగ్గం చేసుకున్నా, నా కొడుకు కెవతరన్న తెచ్చి చేస్తా, ఎల్ల నేను కౌగిట్ల బంధించుకొని నా దారిగా చేసుకుంటానన్నాడో.
ఓ పిల్లగా, కళాకారులకు ఒక్కసారి ఛాయ వచ్చింది, కష్టముల కథ పడుతున్నది కాబట్టి.
ఓయ్ పిల్ల, ఆహా, కాబట్టి.